హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను మీ లక్ష్మిని. టమాటో పచ్చడి ఆరు నెలలైనా పాడవకుండా ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఈ టమాటో పచ్చడి రైస్లోకి, చపాతీలోకి, పూరి, ఇడ్లీ, దోశ, వడ అన్నిటిలోకి చాలా బాగుంటుందండి. పచ్చడి అంతా తయారైపోయిన తర్వాత తాలింపులోనే ఈ పచ్చడి టేస్ట్ అంతా ఉంటుందండి. ఒక్కసారి ఇలా చేసుకున్నారంటే ఎప్పుడు ఇలాగే చేసుకుంటారు. ఎండబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు మనం తీసుకొచ్చుకొని చక్కగా ఇలా తయారు చేసుకోవచ్చండి టమాటో పచ్చడి. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ టమాటో పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఏ సీజన్లో అయినా ఇలా టమాటా పచ్చడి పెట్టుకోవచ్చండి. ఎండబెట్టే పనే ఉండదు. అప్పటికప్పుడుగా ఫ్రెష్గా తెచ్చుకున్న టమాటాలతోటి చక్కగా చేసేసుకోవచ్చు. కేజీ టమాటాలని శుభ్రంగా నీటిలో వేసి కడగండి. ఆ తర్వాత ఒక క్లాత్ పెట్టేసి, పొడి క్లాత్ పెట్టేసి బాగా నీట్గా తుడవండి. టమాటాలన్నీ ఒక్క పది నిమిషాలు ఎండలో పెట్టండి, తడంతా ఆరే వరకు. ఇప్పుడు ఈ టమాటా ముక్కలన్నీ కూడా చక్కగా తొడెం భాగాలను తీసేసి ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చక్కగా ఇలాగా కట్ చేసుకోవాలండి కాయలన్నీ కూడా. సో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునే అవసరం లేదు, ఇలా పెద్దగా ఉండేటట్టుగా ముక్కలు కట్ చేసుకోవచ్చు. కానీ మధ్యలో ఉన్న తొడెం భాగాలను అయితే కంపల్సరిగా తీసేయాలండి. అవి ఉంటే కనుక మనకి కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతాయి అంటారు. టమాటోలన్నీ కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసేసి ఈ కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా వేసుకొని చక్కగా దగ్గరగా మగ్గే వరకు మనం ఉడికించుకోవాలి. ఆయిల్లో ఈ టమాటా ముక్కలన్నీ కూడా చక్కగా మగ్గాలి. సో ఇలా బాగా మగ్గిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు కేజీ టమాటాలకి బత్తాయికాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. చింతపండు మంచిదయ్యి ఫ్రెష్గా ఉంటే కనుక పర్వాలేదు, లేదంటే కనుక వేడి నీటిలో కొద్దిగా నానబెట్టేసి చక్కగా ఒకసారి వాష్ చేసి వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ టమాటా ముక్కల్లో ఈ చింతపండు కూడా చక్కగా మగ్గాలి. చింతపండు అంతా కూడా ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా ఉడికించండి. టమాటాలు చింతపండు ఈక్వల్గా మగ్గిన తర్వాత స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిన తర్వాత గిద్దె గ్లాస్ తోటి గిద్దెడి కారానికి అరగిద్దెడు ఉప్పు వేసుకోవాలండి. ఇలా ముందు హాఫ్ గ్లాసు ఉప్పు వేసుకోవాలి, ఒక గ్లాసు కారం వేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాతే ఉప్పు కారం వేసుకోవాలి. అలాగే మెంతులు కొంచెం వేయించి మెత్తగా పొడి చేసుకున్న మెంతిపిండి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు వెల్లుల్లిపాయలు గర్భాలని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని అది కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా గరిటె పెట్టి బాగా కలిసేలాగా కలపండి. ఇదంతా బాగా కలపండి. ఈ ఉప్పు కారం వెల్లుల్లిపాయ మెంతిపిండి అంతా కలిసేటట్టుగా కలపండి. చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. అస్సలు అప్పటికప్పుడుగా పెట్టేసుకోవచ్చు, ఎండబెట్టే పనే లేదండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. సో ఇప్పుడు ఇదంతా బాగా కలిసే విధంగా కలపండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో నేను మెంతులు మిక్సీ పట్టానండి. సో అదే జార్లో ఇప్పుడు నేను ఇప్పుడు కలుపుకున్న టమాటా పచ్చడి అంతా కూడా అందులో వేసేసి ఫోర్స్గా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
మొత్తం మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఉంటుందండి పచ్చడంతా కూడా. చూసారు కదా ఎంత బాగుందో. నేను ఇక్కడ త్రీ మ్యాంగో కారం వాడానండి. ఈ కారం చాలా బాగుంటుంది, మనకి మరీ ఘాటు కూడా ఎక్కువగా ఉండదన్నమాట. పచ్చడి కలర్ కూడా చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లో పెట్టేశాను. కొంచెం నేను తాలింపు పెట్టేస్తాను, మిగిలిందంతా కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. అలాగే తాలింపు పెట్టేసుకోవాలి. ఈ పచ్చడంతా కూడా మనం పెట్టుకునే తాలింపు వల్లే మంచి టేస్ట్ వస్తుందండి. ఇంకా వేరుశనగ పలుకులు నూనె వేసేసుకొని ఎండుమిరపకాయలు, పోపు దినుసులు, అలాగే ఒక ఐదు వెల్లుల్లి గర్భాలు చితక కొట్టుకున్నవి, అలాగే ఒక గుప్పెడు కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకొని చక్కగా ఇప్పుడు మనం కొంచెం పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, ఒక వారం రోజులకి సరిపడా పచ్చడిని ఇలా తాలింపు పెట్టేసుకోవాలండి. ఎప్పటికప్పుడు మనం కావాల్సినప్పుడల్లా ఇలా తాలింపు పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇదంతా బాగా ఇలా తాలింపులో ఒక రెండు నిమిషాలు ఇలా ఉంచండి. సో చూసారు కదా, స్టవ్ ఆపేసిన తర్వాత ఇలా వచ్చింది కలరు. ఇంక ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలిపి ఒక గాజు బౌల్లో కనుక మనం స్టోర్ చేసుకున్నామంటే ఇంకా చాలా బాగుంటుందండి. సో అన్నిటిలోకి బాగుంటుంది, రైస్లోకి, ఇడ్లీ, దోశ, వడ, పూరి అన్నిటిలోకి భలే టేస్ట్గా ఉంటుందండి. సో టమాటాలు మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా టమాటా పచ్చడి ఏ సీజన్లో అయినా పెట్టేసుకోవచ్చండి, మంచి వాసన వస్తుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇదంతా ఇలా బౌల్లో వేసేసాను. ఇంకా కళాయిలో కొంచెం వేడివేడి రైస్ వేసి కాస్త నెయ్యి వేసి చక్కగా ఇదంతా కలిపేసానండి. సో మా పిల్లలకి తలా ఒక ముద్ద పెట్టేశాను ఇలా కలిపేసి, కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చండి ఎవరైనా, చాలా ఈజీ ప్రాసెస్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.